ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు కోరింది ఈరోజు నా చెవిలో చెప్పు. నువ్వు చెప్పిన ఏ కోరికైనా కానీ 48 గంటల్లో అది తీరేలా నేను చూస్తాను. నా మీద నువ్వు 100% నమ్మకాన్ని ఉంచు తల్లి, నువ్వు కోరింది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. కింద ఫుల్ వీడియో లింక్ ఇచ్చానండి. @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది, చూడండి.